Hi, good morning everyone. మీ బ్రెయిన్ ఎంత షార్ప్గా పనిచేస్తుందో, దాని షార్ప్నెస్ ఎలా పెంచుకోవాలో తెలుసుకోవడానికి ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది. దీనికోసం సైకియాలజిస్ట్ విశేష్ కొన్ని విశేషాలు తెలియపరిచారు. అవి ఏంటి అంటే, ముఖ్యంగా మన బ్రెయిన్ షార్ప్నెస్ అంటే పదను, ఒక పనితనం, దాని విధానం బ్రెయిన్ మెరుగుపరచుకోవడానికి కొన్ని రకాల చిన్న చిన్న వ్యాయామాలు చేస్తే మన బ్రెయిన్కు ఎక్కువ షార్ప్నెస్ పెరిగి మనం ఉల్లాసంగా, ఉత్సాహంగా, మనం ఆనందంగా ఉండడానికి మన బ్రెయిన్ సహకరిస్తుందని ఒక సైకియాలజిస్ట్ విశేష్ తెలియజేసిన కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చాను. CITIZEN SRINANNA YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన బ్రెయిన్ షార్ప్ ఎలా ఉండాలో, ఎలా దాని పదను పెంచుకోవాలో తెలుసుకునే విశేషాలకు ముందు ఫస్ట్ నెంబర్ 1, ఎక్కువగా మనం నోటితో కాకుండా ముక్కుతో శ్వాస పీల్చుకుంటే మన బ్రెయిన్లో ఉండే సబ్ ఎలక్ట్రికల్ రిథమ్స్ అనేవి పెరుగుతాయని ఆ సైకియాలజిస్ట్ తెలియజేశారు. అది ఎలా అంటే, ఇలా ముక్కుతో మాత్రమే ఎక్కువ శ్వాస తీయడం వల్ల 40% మన బ్రెయిన్ షార్ప్నెస్గా పనిచేస్తుంది. ఎక్కువ నోటి ద్వారా శ్వాసను తీసుకోవడం, వదిలేయడం లాంటివి చేయకూడదు. ఎక్కువ ముక్కునే వాడాలి. నిద్రలో కానీ మామూలు సమయాలలో కానీ ఎప్పుడైనా ముక్కునే బ్రీతింగ్ ఇలా చేయడం వల్ల మన బ్రెయిన్ షార్ప్నెస్ అవుతుంది. నెక్స్ట్ రెండోది, ఇది ఏంటంటే మనం శ్వాస పీల్చుకొని ఒక 4 సెకండ్లు అక్కడనే ఆపి మళ్ళీ 4 సెకండ్ల తర్వాత దాన్ని బయటకు వదిలి లోపల 4 సెకండ్లు ఖాళీగా ఉంచి మళ్ళీ తర్వాత 4 సెకండ్ల తర్వాత శ్వాస పీల్చుకోవడం. ఇలా చేయడం దాన్ని బాక్స్ బ్రీతింగ్ అంటారు. ఇది ఎలా చేయాలో మీకు చెప్తాను, చూడండి ఒకసారి. ఫస్ట్ 4 సెకండ్లు గాలి లోపల పీల్చుకోవాలి.
లోపలి పీల్చుకున్నాక ఒక 4 సెకండ్లు గాలిని అక్కడే బంధించాలి. మళ్ళీ ఒక 4 సెకండ్ల తర్వాత దాన్ని మెల్లగా బయటకు వదిలి లోపల మొత్తం ఖాళీగా ఉంటుంది, మన శ్వాస వ్యవస్థ మొత్తం ఖాళీ. దీన్ని బాక్స్ బ్రీతింగ్ అంటారు. ఇది చేయడం వల్ల బ్రెయిన్ యొక్క షార్ప్నెస్ అనేది, ఒత్తిడి నుండి మనిషి ప్రశాంతత తగ్గుతాడు. అంటే ఒత్తిడి, బ్రెయిన్ మీద ఉండే ఒత్తిడి అనేది తగ్గిపోతుంది. దాని ద్వారా బ్రెయిన్ అనేది రిలాక్స్ అయ్యి షార్ప్నెస్ అనేది అంటే ఇంకా ఎక్కువ పదునుగా పనిచేయడానికి ఈ చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేయాలి. దీన్ని ఎస్ వర్కౌట్ అంటారు. ఇలా షోల్డర్ చేయాలి. రోజు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఈ తలను ఇలా ఇలా ఆడియడం, చిన్న ఈ గోడకి ఇలా పెట్టి ఇలా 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 చేయడం లాంటివి చేయాలి. గోడకు చేయబెట్టి ఇట్లా ఎక్సర్సైజ్ లైట్గా చిన్న చిన్న ఎక్సర్సైజ్ అన్నట్టు. ఇలా చేయడం వల్ల మనకు బ్రెయిన్ అనేది షార్ప్నెస్ అనేది పెరుగుతుంది. చిన్న మేర కార్యకలాపాలు. చిన్న మేర కార్యకలాపాలు అంటే మనం ఏం చేస్తామంటే ఎవరన్నా 10 60 ఎంత అనగా టక్కన క్యాలిక్యులేట్ చేసి టక్కన కొడతాం. అలా కొట్టాలి, కొంచెం ఆలోచించి ఆ లెక్కను సాల్వ్ చేయాలి. చాలా వరకు పజిల్స్, చిన్న చిన్న గేమ్స్ ఇలాంటివి ఆడడం వల్ల మన బ్రెయిన్ షార్ప్నెస్ అవుతుంది. మనం ఎక్కువ దాన్ని చూడడం కోసమే ఎక్కువ ఉపయోగం. అలా కాకుండా పజిల్స్, గేమ్స్, చిన్న చిన్న లెక్కలు ఉంటే వాటిని చేయడం అంటే ఎట్లా అంటే నోటి ద్వారా చేయడం, ఎట్లా 10 6 ఎంత అట్లా లెక్క చేయాలని. అంతేగాని ఒక పేపరు, పెన్ను, క్యాలిక్యులేటరు, సెల్లు ఉపయోగించి ఎక్కువ చేయకుండా ఉంటే మన బ్రెయిన్ అనేది ఎక్కువ ఉపయోగపడడం వల్ల, అంటే బ్రెయిన్ ఎక్కువ వర్క్ చేయడం వల్ల ఆ బ్రెయిన్ యొక్క షార్ప్నెస్ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. ఆ బ్రెయిన్ దానికి ఉపయోగపడుతుంది, బ్రెయిన్ను వాడడం అన్నట్టు ఇలాంటివి చేయాలి. ఇంకొకటి సంగీతాన్ని వినడం. కొంతమంది సంగీతాన్ని వింటూ ఉంటారు. రోజు ఒక అరగంట 20 నిమిషాలు గిటార్ వాయించడం, పియానో వాయించడం, హార్మోనియం వాయించడం, లేదా వినడం, దాన్ని వాయించడం కానీ పాడడం, హమ్మింగ్, కాసేపు పాటలు పాడుకోవడం, ఇలాంటివి చేయడం వల్ల బ్రెయిన్ కొంచెం షార్ప్నెస్ అనేది పెరుగుతుంది అన్నట్టు. ఎందుకంటే మనసుకు రిలాక్స్ అవుతుంటుంది. ఈ రిలాక్స్నెస్ అనేది పెరుగుతూ ఉంటుంది బ్రెయిన్, దాని ద్వారా షార్ప్నెస్ అంటే బ్రెయిన్ చాలా పదునుగా పనిచేస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఎక్కువగా ఎవరైనా కనబడితే మాట్లాడడం, ఫోన్లో మాట్లాడడం. మనం ఏం చేస్తామంటే ఎవరైనా ఫోన్లో కాదు, బయట అలా అలా ఇలా వెళ్ళి బయట వాళ్ళతోని వీళ్ళతోని కాసేపు సరదాగా పిచ్చపాటిగా మాట్లాడుకోవడం, ఇలాంటివి చేయడం వల్ల బ్రెయిన్ అనేది షార్ప్నెస్ పెరుగుతుంది. ఈ షార్ప్నెస్ అనేది నేను కాదు, ఆ సైకియాలజిస్ట్ చెప్పిన సూత్రాల ప్రకారమే నేను చెప్పాను. ఇలా చేయడం వల్ల మీ బ్రెయిన్ యొక్క షార్ప్నెస్ పెరిగి మీ బ్రెయిన్ విజయవంతంగా పనిచేసుకో, సోమరిపోతనం అనేది మీ బ్రెయిన్ నుండి వెళ్ళిపోతుంది. తద్వారా మీరు మంచిగా బ్రెయిన్ పదంగా పనిచేయడం వల్ల మీకు తొందరగా ఇట్లా మబ్బు మబ్బు కాకుండా కొంచెం తొందరగా షార్ప్నెస్గా ఉండడానికి మీ శరీరం కానీ, మీ బ్రెయిన్ కానీ, మీ అవయవాలు కానీ అన్నీ ఉపయోగపడతాయి. తద్వారా మీ బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తుంది. Okay, thank you for watching. తప్పకుండా చూడండి citizen Srinanna YouTube channel. Like చేయండి. చాలా మంది లైక్ చేయడం లేదు. ఖచ్చితంగా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమైనా కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేస్తారు కదా. Thank you for watching.